Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు చాలా మంచి శుభవార్త అయితే వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద యాసంగి సీజన్కి సంబంధించిన రెండో విడత ఆరు వేల రూపాయల నిధులను విడుదల చేయబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించింది. సో డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఏ తేదీ నుంచి జమ కానున్నాయనే పూర్తి వివరాలు, అలాగే ఈసారి ప్రభుత్వం చేసిన కొత్త మార్పులన్నీ కూడా నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న రెండో విడత విడుదలపై చివరకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. గతంలో ఇచ్చిన పదివేల రూపాయలని ఈ ప్రభుత్వం పన్నెండు వేలుగా పెంచి వాటిని రెండు విడతలుగా అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో జమ చేస్తామని ముందే చెప్పింది. అయితే ఈసారి ఎవరికి అర్హత ఉందో లేదో విషయంలో కొత్త నియమాలు అమల్లోకి వస్తున్నాయి. సో ముందు పది నుండి ఇరవై ముప్పై అలాగే మనకు ఎకరాలున్న అంటే పది ఇరవై ముప్పై ఎకరాలున్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వచ్చేవి. కానీ ఇప్పుడు పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వారిని భూస్వాములుగా పరిగణించి పథకం నుంచి తొలగిస్తున్నారు. అంటే పది ఎకరాల లోపు అంటే ఐదు ఎకరాలు దానికంటే తక్కువ ఉన్న వారికి చిన్న సన్నకారు రైతులుగా పరిగణించి వారికి మాత్రమే నిధులు అందుతాయి. సో అదనంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ స్కీమ్ లాగా ఐదు ఎకరాలకే పరిమితం చేయాలా అనే అంశంపై కూడా రాష్ట్ర క్యాబినెట్లో అయితే చర్చ అయితే జరుగుతుంది. సో ఇది అమల్లోకి వస్తే కనుక తెలంగాణలో పది నుండి పదిహేను లక్షల మంది రైతులు అర్హత కోల్పోయే అవకాశం ఉంది. సో అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను మాత్రం వదిలిపెట్టడం లేదు. సో వారు కౌలు రైతు కార్డు పొందితే వారికి కూడా పన్నెండు వేల రూపాయలు జమ అవుతాయి. సో దీనికోసం అవసరమైన పత్రాలతో మీ విఆర్ఓని సంప్రదించాలి. సో ఈ ఏడాదికై మొత్తం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలని భారీ మొత్తాన్ని కూడా ప్రభుత్వం విడుదలకు సిద్ధం చేసింది. ఇప్పటికే మొదటి విడత అయితే ఇచ్చేశారు. ఇప్పుడు రెండో విడత కూడా త్వరలోనే జమ కానుంది. అంటే ఈ డిసెంబర్ ఇరవై తేదీ వచ్చేలోపు జమ అవుతాయి. కానీ డబ్బులు పడాలంటే రెండు పనులు అయితే తప్పనిసరిగా పూర్తయి ఉండాలి. మొదట మీ పట్టాదారు పాస్బుక్ ఆధార్తో వెబ్ ల్యాండింగ్లో చేయించుకోవాలి. సో రెండోది, మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ ద్వారా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. సో ఖాతా యాక్టివ్గా లేకపోతే లేదా మ్యాప్ మ్యాపింగ్ సమస్య ఉంటే కనుక మీకు పోస్ట్ ఆఫీస్లో చిన్న సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సమస్య వెంటనే సాల్వ్ అయిపోతుంది. సో ఇవన్నీ చెక్ చేసుకుంటే ఫైనల్ అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే మీ ఖాతాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నిధులు నేరుగా జమ అవుతాయి. కాబట్టి ఏ మార్పులు వచ్చినా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.